హజి గల్లా ఈ పేరు విన్నారా? చెప్తా. ఉదాహరణకి మీ బండి చోరీ అయిందనుకోండి, మీరు ఒక ఫిర్యాదు చేసిండ్రు, పోలీసులు కూడా ఆ బండి పలానా టోల్ గేట్ దాటిందని చూసిండ్రు. కానీ ఆ తర్వాత దొంగను పట్టుకోవడానికి పోలీసులు ముందుకు వెళ్ళేసరికి ఆ దొంగ అద్దం కిందకు దించి ఈ బండి మిరాట్లోని సొంతి గంజ్కు వెళ్తుంది అని చెప్పగానే పోలీసులు నవ్వుతూ బ్యారియర్ తీసేశారు. ఆ ప్రాంతానికి అంతటి పవర్ ఉంది. అక్కడ ఉండే వందల మంది పాత ఇనుము వ్యాపారంలో ఒక పేరు మాత్రం ప్రత్యేకంగా వినిపిస్తుంది, అదే హజి గల్లా. అక్కడి ముప్పై రెండు మంది పెద్ద కబాడీ డాన్లలో అందరూ ముస్లింలే. అఖిలేష్ మియా పాలనలో వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా ఉండేది. తర్వాత వచ్చాడు యోగిజీ. వచ్చిన తర్వాత అక్కడ వెహికల్ జాయింట్లు కాదు తీసేది, ఎవడైతే వెహికల్ జాయింట్లు తీయాలనుకున్నాడో వాళ్ళన్ని జాయింట్లు తీసి కుల్ల బొడిచిండ్రు. కార్ల నుంచి స్కూటీల వరకు అన్ని ముక్కలు చేసి ఇతను ఏకంగా ఐదు వేల కోట్ల ఆస్తిని కూడా పెట్టాడు. హజీ నయీం అలియాస్ హజీ గల్లాకు చెందిన నాలుగు కోట్ల బంగ్లాను వేలం వేశారు. ఎనిమిది పెద్ద దుకాణాలను సీజ్ చేశారు. బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేశారు. ఒకప్పుడు ఇతని పేరు వింటేనే బండిని ఆపే ధైర్యం చేయని పోలీసులే ఈ రోజు అతన్ని కోర్టుకు హాజరుపరిచేటప్పుడు ఒక సంచిలా వేలాడదీసుకుంటూ లాక్కొస్తున్నారు.